హాయ్ హలో అండి, అందరికీ శుభ మధ్యాహ్నం. మీరు చాలామంది నన్ను కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు ఆయిల్ గురించి. అవేంటో ఇప్పుడు మీకు క్లియర్ చేస్తా. చిన్నపిల్లలకి రాయొచ్చు అక్క అని చాలామంది సిస్టర్స్ నాకు కామెంట్ చేశారు. చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ రాయొచ్చండి. మా ఇద్దరు బాబులకి రాస్తున్నా చూడండి. మేము రోజు రాసుకునేది కూడా ఇదే. నేను వాళ్ళకి రిప్లై ఇస్తానే ఉంటా. అయినా కానీ ఒక వీడియో చేసి పెట్టండి అక్క అని అడిగారు, అందుకే పెడుతున్నా. మళ్ళీ ఆయిల్ ఎలా యూజ్ చేయాలక్క, తలస్నానం ఎప్పుడు చేయాలని అడుగుతున్నారు. ఈ వారంలో 2 సార్లు తలస్నానం చేయాలి. డైలీ అయినా రాసుకోవచ్చు, రోజు రోజైనా రాసుకోవచ్చు. రాసుకొని 2-3 డేస్ ఉంచుకోవచ్చు, తర్వాత తలస్నానం చేయాలండి. అర్థమైంది కదండి. అందరూ ఈ వీడియో చూడండి, మీకు ఉపయోగపడిద్ది ఖచ్చితంగా. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఒకరికొకరు షేర్ చేసుకోండి. వీడియో చూడకపోతే కనుక లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఎప్పటికప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు అప్డేట్స్గా వస్తూ ఉంటాయి. ఆయిల్ ప్రిపేర్ చేసేది కూడా మొత్తం ఏమేమి వేస్తానో కూడా చూపిస్తానండి వీడియోస్లో. మా పిల్లలు, మా వారు, మేము, నేను అందరం కూడా ఇదే ఆయిల్ వాడతాము మా ఇంట్లో. మీకు కూడా ఇదే సేమ్ పంపిస్తాను నేను రెడీ చేసి. బాటిల్ చూస్తున్నారు కదా, అయిపోయిన తర్వాత మేము కూడా అదే బాటిల్ పెట్టుకుంటామండి. ఇంకా ఎవరికైనా Anjali Bhringraj herbal hair oil కావాలంటే పైన ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చేయండి. నచ్చితే like and subscribe. Bye bye.